చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముమ్మరంగా ఏర్పాట్లు సాగుతున్నాయి. ఈ నెల 12న ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఉండబోతోంది. మోదీ సహా బీజేపీ అగ్రనేతలు, సీఎంలు హాజరయ్యే అవకాశం ఉంది. కేసరపల్లి దగ్గర ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతోంది. ఎయిర్పోర్ట్ సమీపంలోని 11 ఎకరాల స్థలంలో ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. సభా ప్రాంగణం దగ్గర శరవేగంగా జరుగుతున్నాయి పనులు. 5 ఐఏఎస్ అధికారుల ఆధ్వర్యంలో పనుల పర్యవేక్షిస్తున్నారు. ప్రమాణ స్వీకార ఏర్పాట్లపై మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కేసరపల్లి వద్ద భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సుమారు 12 ఎకరాల విస్తీర్ణంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాని మోడీ సహా బీజేపీ అగ్రనేతలు, అలాగే పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఎల్లుండి ఉదయం 11:27 ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు మనం చూడొచ్చు. మెయిన్ డయాస్ దాదాపుగా ప్రధాన వేదిక ఏర్పాట్లు పూర్తిగా వచ్చాయి. దీనితో పాటుగా ఎక్కడెక్కడ ఎవరెవరు కూర్చోవాలి, వివిఐపీలకి ఎక్కడ సీటింగ్ ఏర్పాటు చేయాలి, విఐపీలకు సీటింగ్ ఏర్పాట్లు ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి బ్లాకులు ఎలా ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనే దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఒక మ్యాపింగ్ కూడా వచ్చింది. దాన్ని బట్టి ఇక్కడ బ్లాకులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రధాన వేదికకు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ కూడా రెండు టెంట్లు, భారీ టెంట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం 1 లక్ష మంది, సుమారుగా 1 లక్ష మంది అటు వివిఐపీలు, విఐపీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, కీలకమైనటువంటి నేతలతో పాటుగా మరికొంతమంది ప్రముఖులు ఇక్కడికి వచ్చి సీటింగ్ ఉండే విధంగా కూడా దాదాపుగా 1 లక్ష మంది ఇక్కడ సీటింగ్ కూర్చునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపుగా అంటే మొన్న 2 రోజుల నుంచి కూడా ఇక్కడ పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. సమయం కూడా చాలా తక్కువగా ఉంది. కేవలం మధ్యలో అంటే ఎల్లుండి ప్రమాణ స్వీకారం కాబట్టి మధ్యలో మరొక ఒక్కరోజు మాత్రమే ఉంది. రేపు రాత్రికల్లా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయాలి. ఎందుకంటే ఇది ప్రమాణ స్వీకార సభ, అందులోని చంద్రబాబుతో పాటుగా ముఖ్యమంత్రిగా చంద్రబాబుతో పాటుగా మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి ఇది భారీ భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే గన్నవరం ఎయిర్పోర్టుకు సమీపంలో ఉంది. ప్రధానమంత్రి కూడా నేరుగా గన్నవరం ఎయిర్పోర్టుకు వస్తారు. అక్కడి నుంచి ఈ సభా వేదిక వద్దకు చేరుకునే విధంగా కూడా భారీ భద్రత నడుమ ప్రధాని ఇక్కడ చేరుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా దేశం నలుమూలల నుంచి వచ్చేటటువంటి వివిఐపీలతో పాటుగా విఐపీలు కూడా చాలామంది ప్రత్యేక విమానాల్లో వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి గన్నవరం ఎయిర్పోర్ట్లో ప్రత్యేకంగా హెలీప్యాడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మామూలుగా ఉండేటటువంటి రన్వేతో పాటుగా ప్రత్యేకంగా హెలీప్యాడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే రన్వే మీద కూడా ఆ రోజంతా కూడా రెగ్యులర్గా వచ్చేటటువంటి ఫ్లైట్స్ను కూడా కొన్నింటిని తాత్కాలికంగా నిలుపుదల చేసి వివిఐపీలు, విఐపీలకు వచ్చేటటువంటి ప్రత్యేక విమానాలకి అక్కడ ప్లేస్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. దీని చుట్టుపక్కల ఉన్నటువంటి అటు వెటర్నరీ కాలేజ్ కానీ, గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో కానీ, రైట్ సైడ్ కానీ మొత్తంగా ఒక 4 పార్కింగ్ ప్రదేశాలను కూడా ఇక్కడ ఇప్పటికే అధికారులు పరిశీలించారు. మొత్తం పార్కింగ్ వాహనాలన్నీ కూడా అక్కడ వరకు మాత్రమే ఎలౌ చేస్తారు. అంతేకాకుండా జాతీయ 16వ నెంబర్ జాతీయ రహదారి మీద ఆ రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఎప్పుడు నిత్యం రద్దీగా ఉండేటటువంటి 16వ నెంబర్ చెన్నై కోల్కతా జాతీయ రహదారిని ఆనుకుని కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఎల్లుండి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఇటువైపు వాహనాలను ఏమీ అనుమతించకుండా పూర్తిగా ట్రాఫిక్ డైవర్షన్ చేసే విధంగా పోలీసులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మొత్తం మీద అయితే మరొక 48 గంటలు మాత్రమే సమయం ఉంది. సో టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి పనులు కూడా చాలా వేగంగా శరవేగంగా చేస్తున్నారు. రేపు రాత్రికల్లా కూడా ఎన్ఎస్జీ కమాండర్స్కు ఆ స్టేజ్ మొత్తాన్ని కూడా అప్పగించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మిగిలినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఎల్లుండి ఉదయానికల్లా కూడా ఒక కొలుకు తీసుకొచ్చే విధంగా కూడా అధికారులంతా కూడా దగ్గరుండి ఈ ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటేశ్వరరావుతో ఎంపీ రావు, TV9, Kesarapalli, Krishna జిల్లా.
సో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముమ్మరంగా ఏర్పాట్లయితే సాగుతున్నాయి. ఈ నెల 12న అంటే ఎల్లుండి ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతోంది. సో మోదీ సహా బీజేపీ అగ్రనేతలు, సీఎంలు హాజరయ్యే అవకాశం ఉండడంతో పూర్తి భద్రత పెంచుతున్నారు. కేసరపల్లి దగ్గర ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతోంది. సో ఎయిర్పోర్ట్ సమీపంలోని 11 ఎకరాల స్థలంలో ఏర్పాటు చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ కి చాలా దగ్గరలో ఉంది కాబట్టి నేతలు ఎవరైనా వివిధ ప్రదేశాల నుండి వచ్చే వాళ్ళందరికీ చాలా ఈజీగా ఉంటుంది. ఇక సభా ప్రాంగణం దగ్గర శరవేగంగా పనులు జరుగుతున్నాయి. పనులన్నీ అయిపోయిన తర్వాత ఎల్లుండి పొద్దున్నే ఎన్ఎస్జీ కమాండోలకి ఆ స్థలాన్నన్న అంతా అప్పగించబోతున్నారు. 5 ఐఏఎస్ అధికారుల ఆధ్వర్యంలో పనుల పర్యవేక్షణ జరుగుతోంది.